యోగా ఈజ్ ఎ హెల్త్ ఎడ్యుకేషన్ ఆర్ట్స్ సైన్స్ అండ్ ఫిలాసఫీ ఇన్వ్యాల్బుల్ హెల్త్ గిఫ్ట్ ఫ్రమ్ ఇండియన్ గేమ్స్ ఇన్స్ ట్రెడిషన్ ఫ్రమ్ ఋగ్వేదా విత్ ఎ హిస్ట్రి ఆఫ్ ఫైవ్ థౌజండ్స్ ఓల్డ్ ది ఇండియన్ ఫిజికలీ మెంటలీ అండ్ స్పిరిచువలీ ఫ్యాక్టీస్డ్ దట్ ఎయిమ్స్ టు ట్రాన్స్ఫర్మ్ ఆఫ్ ద బాడీ మైండ్ అండ్ సోల్ ఫ్యాక్టీస్ యోగా స్టార్టింగ్ అండ్ క్లోజ్డ్ విత్ ప్రేయర్ ఫుర్ మూ For Respect, ऋग्वेद योगा Prayer ॐ सङ्गच्छध्वं संवदध्वं సంవో మనాంసి జానతాం దేవభాగం యథా పూర్వే సంజనాన ఉపాసతే సంజనాన ఉపాసతే సంజనాన ఉపాసతే మీనింగ్ ఆఫ్ ద ఋగ్వేద యోగ ప్రేయర్ ఓంకార మీన్ ఛాంటింగ్ వే ప్రణవనాథం సంగచ్ఛద్వం మే మూమిన్ ఆర్మని ఇరుము కలిసి నడుద్దామని సంవద్ధద్వం స్పీక్ ఇన్ వన్ వాయిస్ ఓకే మాటలు ఉందామని సంవో మనం ఇచ్చాంశ జానతాం లెట్ యువర్ మైండ్ బీ ఇన్ అగ్రిమెంట్ అదే మన మనసు రికమ్ చేసుకోమని దేవ భాగం యథాపూర్వే జస్ట్ ఎస్ ఎమ్స్ ఆఫ్ గాడ్స్ అదే పూర్వీకులు చెప్పి ఆచరించారని సంజనానా ఉపాసతే షెడ్ దర్ ఫోర్షన్ ఆఫ్ సాక్రిఫైజ్ అదే వాళ్ళ జీవితం మన కోసం త్యాగం చేసి దేవతలే కీర్తింపడ్డారు శాంతి పాఠ్ ओम सर्वे भवन्तु सुखिनः सर्वे सन्तु निरामया सर्वे भद्राणि पश्यन्तु मा कच्चिद् दुःख भाग भावेत् ओम ఓం శాంతి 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 అందరూ సంతోషంగా ఆరోగ్యంగా సుఖంగా దుఃఖం లేకుండా ఉండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు లోకా సమస్త సుఖినో భవంతు ఓం శాంతి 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 స్వస్తి దీర్ఘాయ్మాన్ భవ ప్రేట్ పేరెంట్స్ అండ్ ప్రేట్ టు గ్రౌండ్ స్వస్తి